ఆ కెపాసిటీ లేనప్పుడు సో డెఫినెట్గా ప్రభుత్వానిదే. సో ప్రభుత్వం భరించాల్సిన అవసరం తప్పకుండా ఉంది. యూజర్ ఛార్జెస్ అనేది ఎప్పుడైతే తీసేసామని అంటున్నారో అది జీవో రాలేదని చెప్పేసి అంటారు, కానీ ఓవరాల్గా చెప్పినందువల్ల ఎవరు కట్టని పరిస్థితి, అన్ని చోట్ల తీసేసిన పరిస్థితి ఉంది. అది ప్రజల మెప్పు కోసం అలా చెప్పడం జరిగిందో ఏమో, కానీ మొత్తం పైన యూజర్ ఛార్జెస్ అనేది ఇప్పుడు నుంచి కాదు, దాదాపు 20 ఏళ్ళ నుంచి యూజర్ ఛార్జెస్ గతం నుంచి ఉండేటి అవన్నీ కూడా.
क्या भाई? చెల్లి. ఇది డిస్ప్లే పగలదు.
సో ప్రజలు కూడా ఎందుకంటే ఆ స్థానిక సంస్థలు ఆర్థికంగా లేనప్పుడు, ఎందుకంటే ఇదంతా కూడా బాగా కరెక్ట్గా మెయింటైన్ చేయాలంటే ఖచ్చితంగా ఎంప్లాయీస్ అవసరం ఉంటారు. ఎంప్లాయీసే కాకోకుండా వెహికల్స్ అవసరం ఉంటాయి, అన్నీ అవసరం ఉంటాయి. సో ఇటువంటి బేర్ చేయాలంటే స్థానిక సంస్థలకు సంబంధించి ఒక మున్సిపల్ కార్పొరేషన్ అంటే కొంచెం పర్వాలేదేమో, మామూలుగా అయితే స్థానిక సంస్థలకు సంబంధించి పంచాయతీల్లో అయితేనేమి ఇక్కడంతా కూడా డబ్బులు ఏమీ ఉండవు.
తెలియలే.
సో అటువంటి పరిస్థితుల్లో ప్రభుత్వమే బేర్ చేయాల్సిన అవసరం ఉంది. అది యూజర్ ఛార్జెస్ వద్దు అన్నప్పుడు
జగన్ వాళ్ళ మామ,
ఉందా?
ఖచ్చితంగా ప్రభుత్వం దాన్ని స్పాన్సర్ చేయాల్సిన అవసరం తప్పకుండా ఉంది.
వాళ్ళమ్మ తమ్ముడు.
ఎంత అవుతుందో
రామాయణం
ఎవరిది?
అంత డబ్బులు వాళ్ళు ఇచ్చి
చెప్పకుండా చెప్పకుండా వస్తున్నారు.
ఎవరు?
మెయింటైన్ చేయాల్సిన అవసరం తప్పకుండా ఉంది.
నేను కాదు, పెద్ద పంపించారు ఆంధ్ర.
సో దానికి మేయర్ ఇంటి మీద చెత్త వేయడము, లేకుంటే
కడప జిల్లాలో అక్కడ అనంతపురం.
ఆంధ్ర ఆంధ్ర
కార్పొరేటర్ల ఇంటి మీద చెత్త వేయడము, ఇది
ఎక్కడ?
మీరు గమ్మున ఉంటారా మాట్లాడకుండా?
ప్రభుత్వం ల్యాప్స్. అది ఈ ప్రభుత్వం వైఫల్యం.
ఈ ఊరు కాదు.
ఇది ఈ వైఫల్యాన్ని కప్పిపుచ్చుకోవడానికి కోసము ఈ రకంగా కార్పొరేటర్ ఒకరి పైన బ్లేమ్ చేసే కార్యక్రమం అనేది తప్పు అది.
ఊరు తెలిసింటే.
సో ఇవన్నీ కూడా తెలుసుకోవాల్సిన అవసరం తప్పకుండా ఉందన్నమాట. సో మనం ఏవైనా దానికి ఒకవేళ ఏదైనా దానిపైన బాగా చర్యలు తీసుకోవాలి అంటే ఖచ్చితంగా చంద్రబాబు దగ్గరికి పోయి, ముఖ్యమంత్రి గారి దగ్గరికి పోయి రిప్రజెంట్ చేయాలి. మున్సిపల్ కార్పొరేషన్కు ఈ రకమైన పరిస్థితి ఉంది, సో ఇటువంటి పరిస్థితుల్లో మీరు ఇంత డబ్బులు మున్సిపల్ కార్పొరేషన్కి ఇవ్వండి అని చెప్పేసి మరి టీడీపీకి సంబంధించిన ఎమ్మెల్యేనే కాబట్టి తప్పకుండా రిప్రజెంట్ చేయవచ్చు, ఆ డబ్బులు తీసుకురానవచ్చు, ప్రజలకు మేలు చేయనవచ్చు. సో ఇటువంటి పరిస్థితి. సో భవిష్యత్తులో ఇటువంటి పునరావృతం కాకూడదు అని చెప్పేసి మేమైతే భావిస్తాం అన్నమాట. సో అదే విషయం ఎస్పీ గారికి కూడా రిప్రజెంట్ చేయడం జరిగింది. ఎస్పీ గారు కూడా సానుకూలంగా స్పందిస్తారు అని చెప్పేసి మేమైతే భావిస్తాము. నాతో పాటు మా డిప్యూటీ సీఎం.